నెల్లూరు నగర ప్రజలకి డైరెక్ట్ హోమ్ డెలివరీ. ఇది కేవలం నెల్లూరు నగర ప్రజలకు మాత్రమే. మిగతా వాళ్ళ ఊర్లకి నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ ద్వారా పంపించడం జరుగుతూ ఉంటుంది. ఓన్లీ నెల్లూరు నగర ప్రజలకు మాత్రమే direct home delivery Harshath Vihar team provide చేయడం జరుగుతూ ఉంది. Thank you. రోజున రైస్ మిల్లింగ్ టు నెల్లూరు నెల్లూరు ఆ, నెల్లూరుకి రైస్ పంపించడం జరుగుతూ ఉంది. పాత రైస్ అయిపోతుంది ఇంకా. ఇక నెక్స్ట్ మంత్ నుంచి న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది మనం. వచ్చే నెల నుంచి R N R one five zero four eight Telangana Sona, the pride of Telugu Indian rice, new rice on చేసి న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది మనం. ఇక పాత రైస్ కావాల్సిన వాళ్ళు సం మనకు సంప్రదిస్తే మనం పంపించగలుగుతాం, కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, రైస్ వినియోగదారులకి, అందరికీ. ఎందుకంటే పాత రైస్ అయిపోతే ఇంకా మనం ఏం చేయలేం, ఇంకా కొత్త రైస్ రిలీజ్ చేయడమే. కొత్త రైస్ అంటే కొత్త రైస్ ఏం కాదు, అది మార్చి, ఏప్రిల్, మే, జూన్ నెలలు పట్టింది కాబట్టి ఇక ఒకసారి మనం జొన్నవాడ కామాక్షమ్మ తల్లికి ఒకసారి మనం సమర్పించేసి ఆ తర్వాత న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది వచ్చే నెల నుంచి. Harshath Vihar team, thank you. On చేసి చేద్దామా? పాత రైస్ స్వస్తి చెప్పి నూతన రైస్ స్వాగతం పలకడం జరుగుతూ ఉంది. ఈ ప్రక్రియలో దాదాపు ఆరు నెలలు వెనక్కి వెళ్తే పోయిన సంవత్సరం నవంబర్లో మనం సాగు చేయడం ప్రారంభించడం జరిగింది the pride of Telugu Indian rice. వచ్చే నెలలో రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మిగతా ఏదైనా సరే పండ్లు కానీ కూరగాయలు కానీ ఇంకేమన్నా అయినా అప్పుడే వండుకో అదే చేసుకొని చేసుకో వంచుకొని తినేసడం చేయడం జరుగుతూ ఉంటుంది. రైస్ అలా కాదు. రైస్ ఏంటంటే ఎంత మగ్గితే అంత మంచిది. మనం పోయిన సంవత్సరం నవంబర్లో Telangana Sona, the pride of Telugu Indian rice, ఆ తెలంగాణ సోనా ఏడు Harshath Vihar team members వేయడం జరిగింది సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నాలుగు నెలలు పట్టింది మనకి రైస్ అదే ఏది వరి సాగు చేయడానికి. మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు చేసి సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో మనం పండించడానికి నాలుగు నెలలు సమయం పట్టింది. మార్చి, ఏప్రిల్, మే, జూన్, వచ్చే నెల జూన్ ఇంకొక నాలుగు నెలలు పడుతుంది. ఎందుకు? స్టోరేజ్కి. అది ఎంత మగ్గితే అంత మంచిది. ఈ విధంగా దానికి glycemic index fifty one point six percent ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు వేయడం మనం అది అందరికీ తెలిసినటువంటి విషయం. అది నవంబర్లో వేసి మార్చి వరి కోత కోయడం, జూన్లో రైస్ రిలీజ్ చేసి వరి సాగు చేయడానికి నాలుగు నెలలు పడితే రైస్ ఆడించడానికి brown rice, single polish, white rice మూడు వందల అరవై ఐదు రోజులు ఆడిస్తూ ఉంటాం మనం. ఈ విధంగా వచ్చే నెల నుంచి నూతన రైస్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అందరికీ కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, మరీ ముఖ్యంగా రైస్ వినియోగదారులకి తెలియజేయడం అనేది Harshath Vihar team తరఫున. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు రైస్ మిల్లింగ్ టు నెల్లూరు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చేలో పొలం పనులు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు రైస్ మిల్లింగ్, ప్యాకింగ్, ట్రాన్స్పోర్టింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. వినియోగదారుల గమ్య స్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, రైస్ వినియోగదారులు కానీ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకన్నా ముందుగా మనం వచ్చే నెల కోసం ఇంకా ఎదురు చూడడం జరుగుతూ ఉంది. అంటే న్యూ రైస్, కొత్త రైస్ రావడం జరుగుతుంది. కొత్త రైస్ కోసం ఎదురు చూడడం జరుగుతూ ఉంది. మనం వచ్చే నెల నుంచి న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది.
కుటుంబం అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. The pride of Telugu Indian rice ఎంత మగ్గితే అంత మంచిది మనకి. అందువల్ల మార్చిలో వరికోత కోసే మనం మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఇన్ని నెలల పాటు మనం మగ్గించి ఆ తర్వాత వాటిని రైస్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. బ్రౌన్ రైస్ కావాలంటే బ్రౌన్ రైస్, సింగిల్ పాలిష్ కావాలంటే సింగిల్ పాలిష్. ఇప్పుడు ఆడిచ్చేది సింగిల్ పాలిష్ మనం ఆడిచ్చేది. వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్. ఏదైనా తీసుకున్నా దాని యొక్క glycemic index fifty one point six percent ఉంటుంది. The pride of Telugu Indian rice. Thank you. ధాన్యాన్ని రైస్ మిల్లుకి తీసుకొచ్చినప్పుడు మనకి త్రీ టైప్స్ ఆఫ్ రైసెస్ రావడం జరుగుతుంది. మూడు రకాల ధాన్యాలు మన మూడు రకాల రైసెస్ మనకు రావడం జరుగుతుంది. మొదటగా చూసుకున్నట్లయితే ధాన్యం అయితే ధాన్యం ధాన్యం త్రీ టైప్స్ ఆఫ్ రైసెస్ రావడం జరుగుతుంది. మనం ధాన్యంలో మొదటి లేయరు హస్క్, హస్క్ అనేది పోతే మనకు వచ్చేది బ్రౌన్ రైస్. పూర్వం రోజుల్లో రైస్ మిల్లు లేవు, దంచుకొని తినేవాళ్ళు. కాలక్రమేణా అదే దంపుడు బియ్యం అయింది. నెక్స్ట్ రెండు లేయర్లు పోతాయి. ధాన్యంలో ఉన్నటువంటి రెండు లేయర్లు పోతే మనకు వచ్చే హస్క్, బ్రాను. రెండు లేయర్లు పోతే మనకు వచ్చేది సింగిల్ పాలిష్, ఒంటి పొట్టు బియ్యం. Last but not least husk, bran, germ three layers పోతే మనకు వచ్చేది వైట్ రైస్. మన భారతదేశంలో ఎక్కువగా తినేది వైట్ రైస్. ఈ విధంగా మన త్రీ టైప్స్ ఆఫ్ రైసెస్ పంతకాని గంగాధర్ గారు ఆడిచ్చి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో పండించింది. Thank you.